ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో వచ్చి 2 సంవత్సరాలు కావస్తుంది, ఇప్పటిదాకా నోటిఫికేషన్ కూడా లేదు. Revanth Reddy Garu మాట నిలబెట్టుకున్నారు. ఎందుకంటే నేను వచ్చాక అశోక్నగర్ మొత్తం ఖాళీ చేయిస్తా, కొత్త నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పేసి ఉద్యోగాలు ఇవ్వకుండానే అశోక్నగర్ మొత్తాన్ని ఖాళీ చేయించిండు. శబాష్ రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే నోటిఫికేషన్ వద్దని చెప్పి ధర్నాలు చేసినామని మీరు మాట్లాడుతున్నారు. ఎవరు ధర్నాలు చేసిర్రు? ఎక్కడ ధర్నాలు చేసిర్రు? ఏం మాట్లాడుతున్నారు మీరు? ప్రతి చోట అంటే ప్రతి చోట మీరు 60,000 ఉద్యోగాలు ఇచ్చారంటున్నారే, ఎక్కడిచ్చారు? ఎవరికి ఇచ్చారు? అంటే మీరు నోటిఫికేషన్ ఇస్తే పేపర్లో కానీ లేకపోతే మీ మన జియోల ద్వారా కానీ వస్తాయి కదా, అవి ఏం లేకుండా ఇవాళ మా మీద మీరు రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. నోటిఫికేషన్ వద్దని చెప్పలేదు ఎక్కడ కూడా. మేము ఏమన్నామంటే ఒక ఎగ్జామ్కి మరో ఎగ్జామ్కి 3 నెలలు టైం ఇవ్వని చెప్తే ఇలా నోటిఫికేషన్ వద్దని చెప్పి ధర్నాలు చేస్తున్నానని చెప్పేసి ఇలా మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు. బాగానే ఉంది. మరి ఇలా మీరు ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత ఎంపీగా పోటీ చేయలేదా? ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత మీరు ఎంపీగా పోటీ చేయలేదా? ఒక విద్యార్థి ఒక ఉద్యోగంతో ఇంకో ఉద్యోగం రాసుకోకూడదా? ఒక నోటిఫికేషన్ ఇంకో నోటిఫికేషన్ రాసుకోకూడదా? కాబట్టి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మంత్రులు మాట్లాడుతున్నారో తలా తిపం తలా పిడికినట్టు ప్రతి ఒక్క మంత్రి ఎవరైతే ఉన్నారో ఇలా 60,000 అంటున్నారు, 70,000 అంటున్నారు, 1,00,000 అంటున్నారు. ఎవరిచ్చారయ్యా? ఎవరు ఉద్యోగాలు ఇచ్చారయ్యా? మీ వేదికల మీద కాకుండా, మీ రోడ్ల మీద కాకుండా, మీ ప్రసంగాల మీద కాకుండా ఇలా అశోక్ నగర్కి వచ్చి మాట్లాడండి. ఇలా అశోక్ నగర్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇలా ఏం అడుగుతున్నాం? మీ నోటిఫికేషన్లు, మీ ఉద్యోగాలు, మీ మంత్రి పదవులు మీకు అన్నీ వస్తున్నాయి. కానీ మాకు రావాల్సిన నోటిఫికేషన్ మాత్రం రావడం లేదు. ఎందుకు అంత శ్రద్ధ లేదా మీకు? ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించింది ఎవరు? నిరుద్యోగులు మాత్రమే. కనీసం 2014 నుంచి 23 వరకు కనీసం ప్రతిపక్ష హోదాని కాంగ్రెస్ పార్టీని ఇలా నిరుద్యోగులు గెలిపించారు. కనీసం మా మీద ఒక గంట అంటే కుమారి ఆంటీ మీద ఉన్న శ్రద్ధ కూడా ఇలా నిరుద్యోగుల మీద కూడా లేదు మీకు. కుమారి ఆంటీ ఏదైతే షాప్ గురించి మాట్లాడతారు కానీ ఇలా నిరుద్యోగుల గురించి ఒక గంట సేపు మాట్లాడిన దాఖలాలు రేవంత్ రెడ్డి లేరు. ఎక్కడ పోయినా కూడా రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు. ఇలా సీఎం రేవంత్ రెడ్డి అబద్ధాలు ఆడుతుంటే మా బాధలు కాదు ఎవరు చెప్పుకోవాలి చెప్పండి? ఇలా ఎక్కడిచ్చారు మీరు నోటిఫికేషన్? 11,000 ఉద్యోగాలు తప్ప ఇంకేమైనా నోటిఫికేషన్ ఇస్తే మేము అశోక్ నగర్లో ఎవరు ఉన్నాం? మా పనులు మేము చదువుకుంటాం కదా. మేము ఇవాళ అందరూ బయట రావడం గల కారణాలు ఏంది? నోటిఫికేషన్ లేదు. ఇలా అశోక్ నగర్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇలా అశోక్ నగర్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఎందుకు మీరు నోటిఫికేషన్ ఇచ్చి ఉంటే మేము ఎందుకు బయటికి రావాల్సిన పరిస్థితి వచ్చింది? ఇలా మీరు నోటిఫికేషన్ ఇయ్యక ఇలా అందరూ ఊళ్ళలో పోయి అమాలి పనో గొర్రెలు మేపుకోవడం, బర్రెలను మేపుకోవడం జరిగిపోతుంది కదా. ఎందుకు మీరు అట్లా ఇవాళ మీరు ఒక మాటలు మాట్లాడుతున్నారు? 40,000 కోట్లు కేటాయించిన విద్యాశాఖ ఏడ కేటాయించారు? ఎవరికి ఇచ్చిర్రు? ఇలా మీరు ఉద్యోగాలు ఏమంటే కొండా సురేఖ వాళ్ళకో లేకపోతే శ్రీధర్ బాబు వాళ్ళకో మంత్రులకు ఇచ్చుకున్నారు కానీ మాకు ఇచ్చిర్రా ఒక్క నోటిఫికేషన్ అయినా? ఇప్పుడైనా ఖాళీ జీపీలో ఖాళీ ఉన్నాయి, పవర్ సెక్టార్లో ఖాళీ ఉన్నాయి, పోలీస్ శాఖలో ఖాళీ ఉన్నాయి, విద్యాశాఖలో ఖాళీ ఉన్నాయి, డిఎస్సిలో ఖాళీ ఉన్నాయి. ఇలా అన్ని శాఖలలో దాదాపు 2 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. ఎందుకు నింపడం లేదు? ఎందుకు నింపడం లేదు? ఇలా చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్ ఎక్కడికి పోయింది? ఇలా జాబ్ క్యాలెండర్ గోడకేసిన క్యాలెండర్ల కింద పడేసారు, ఆ జాబ్ క్యాలెండర్ పోయింది. మీరు నిజంగా చట్టబద్ధంగా జాబ్ క్యాలెండర్ ఇచ్చుంటే మేము అందరం బయటకు వచ్చి కొట్లాడే అవసరం రాదు. మిమ్మల్ని ఏదో మేము మీతో కొట్లాడుతున్నాం, మీతో ఫైట్ చేయాల్సిన అవసరం లేదు కదా. మీరు నిజంగా జాబ్ కార్డు ఉండొచ్చు, ఏ టైంకి ఆ టైం ఎగ్జామ్ ఉంటే మేము చదువుకుంటాం కదా. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆ మొండి వైఖరిని వదలండి. ఇప్పుడు కనుక నోటిఫికేషన్ నిమజ్జనం తర్వాత నోటిఫికేషన్ ఇవ్వకపోతే మాత్రం ప్రతి ఒక్క నిరుద్యోగి నిప్పురవ్వలాగా ఉద్యమాన్ని ఉధృతం చేసుకుంటా ప్రతి జిల్లాలో ఎక్కడైతే మేము కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కష్టపడ్డామో ప్రతి జిల్లాలో వెళ్ళి లైబ్రరీకి వెళ్ళి రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీకి ధీటుగా సమాధానం చెప్పాలని చెప్పేసి ఇలా జిల్లాల పర్యటన రేపు సోమవారం నుంచి పెట్టుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా మీ మొండి వైఖరిని విడదీసి మాకు 2 లక్షల ఉద్యోగాలు మాకు ఇవ్వండి, మేము హ్యాపీగా చదువుకుంటాం. మీ మీద మాకు ఎలాంటి కోపం లేదు, ఎలాంటి తాపం లేదు. ఎందుకంటే ఏదో పొట్ట ఖాళీ అలా బయటకు వస్తుంది తప్ప మాకు నిజంగా మీరు నోటిఫికేషన్ ఇచ్చుంటే మేము హ్యాపీగా లైబ్రరీలో కూర్చొని చదువుకుంటాం. మాకు ఎవరికి రాజకీయాలు అవసరం లేదు. తాజా సమీకరణాలు, తాజా రాజకీయ సమీకరణాలు చూస్తుంటే ఏ ఒక్క నోటిఫికేషన్ కూడా రాని పరిస్థితి. ఇలా ఒక మంత్రులు మాట్లాడుతున్నారు, ఎంత నీచంగా మాట్లాడుతున్నారంటే కనీసం వాళ్ళకి అవగాహన లేదు. వాళ్ళకి మంత్రులు ఎట్లా ఇచ్చారో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇలా ఒక మంత్రి ఒక దగ్గర పోతుంటే ఇంకా ఇంకా నువ్వు నిరుద్యోగులు ఉన్నారా ఇంకా అట్లా అట్లా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇవాళ దాదాపుగా కోటి పైన జనాభా యువత ఉన్నది, 33 లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు. ఒక్క నోటిఫికేషన్ ఇచ్చి ఉంటే ఇలా లైబ్రరీలో పోయి చదువుకుంటారు కదా. మీ మీద ఎందుకు ఇలా దాడి జరుగుతున్నాం? ఇలా ఇది జరగడానికి గల కారణాలు ఏంది? ఒక్కసారి పునఃసమీక్ష చేసుకోండి. మాకేదో రాజకీయాలు వస్తాయనో మాకేదో మంత్రి పదవులు ఇస్తారని చెప్పేసి మేము బయటకు రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదో టీఆర్ఎస్ ప్రభుత్వం మీద కూడా మేము ఫైట్ చేసిన వాళ్ళమే, ఈ ప్రభుత్వం మీద ఫైట్ చేస్తున్న వాళ్ళమే. ఎందుకంటే రెండు ప్రభుత్వాలు దొందు దొందే అని చెప్పేసి ఇలా మీరు నిరూపించడం జరిగింది. ఆ ప్రభుత్వం న్యాయం చేయలేదు, ఈ ప్రభుత్వం న్యాయం చేయట్లేదు. ఎందుకు మీరు గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ మా నోటిఫికేషన్ అంటున్నారు, మందికి పుట్టిన పిల్లలు మా పిల్లలు అనుకుంటున్నారు. ఇది మీకు చేదు, అసలు మీకు చాలా సిగ్గుచేటు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఆ మొండి వైఖరిని వదిలి మాకు 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వండి, ఆ శాఖలో ఖాళీ భర్తీలు ఉన్నాయి, ఆ భర్తీ చేయండి అని చెప్పేసి సవినయంగా కోరుకుంటున్నాను.